Hi friends, welcome to S B Info. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ యువతకు భారీ శుభవార్త గురించి తెలియజేయబోతున్నాం. అదేమిటంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు నుంచి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన Kaushalam స్కిల్ టెస్టులు ప్రారంభమవుతున్నాయి. ఈ టెస్టులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ టెస్ట్ కోసం ఏం ప్రిపేర్ అవ్వాలి, ఈ టెస్ట్లో ఏమేమి ముందుగా మనం సిద్ధంగా ఉంచుకోవాలి అనేది, మరియు రిజిస్ట్రేషన్ నుంచి అసైన్మెంటు, Dashboard ఎలా మెయింటైన్ చేయాలి, Job Placement ఎలా ఉంటుంది, ఏ టు జెడ్ పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. AP Kaushalam అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఉపాధి మరియు స్కిల్ డెవలప్మెంట్ వేదిక. యువత యొక్క విద్యా అర్హతను బట్టి, వారి యొక్క స్కిల్ని బట్టి వారికి ఉపాధి మరియు స్కిల్ డెవలప్మెంట్కు గురించి ఈ యొక్క పథకాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎవరైతే ఆల్రెడీ Kaushalam సర్వేలో రిజిస్టర్ అయ్యి ఉన్నారో వారి యొక్క విద్యార్హతలు మరియు స్కిల్, వారు ధృవీకరించిన అసైన్మెంట్ని బట్టి వారికి I T, I T E S, C G C, banking, service రంగాలలో ఉద్యోగాలను పొందే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ప్రణాళికను రూపొందించింది. దీనిలో భాగంగానే మొదటగా ఈ ఆన్లైన్ టెస్ట్కు రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలంటే Kaushalam dot A P dot G O V dot I N అనే వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్ బటన్ క్లిక్ చేసి ఫర్ గ్రాడ్యుయేట్స్ అనే దాన్ని క్లిక్ చేయగానే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీ ఆధార్ నెంబర్ అంటే జిఎస్డబ్ల్యూఎస్ సర్వేలో ఇచ్చిన విధంగా ఉండాలి. ఆ ఆధార్కి మొబైల్ లింక్ అయి ఉంటే దానికి ఓటీపీ వస్తుంది. దాని ద్వారా ఆధార్ని మరియు మొబైల్ని వెరిఫై చేయొచ్చు. అదేవిధంగా ఈమెయిల్ ఐడి కూడా మీరు గతంలో సర్వేలు ఏవైతే ఇచ్చారో అదే ఈమెయిల్ ఐడిని ఇక్కడ వెరిఫై చేసుకోవాలి ఓటీపీ ద్వారా. ఈ విధంగా ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాలి. మీరు కంప్లీట్ చేసిన తర్వాత లాగిన్ అయినప్పుడు డాష్బోర్డ్కి వెళ్తారు. అక్కడ Dashboard స్టేటస్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీరు లాగిన్ అయినప్పుడు ఆధార్ కానీ మిస్ మ్యాచ్ అయి ఉంటే జిఎస్డబ్ల్యూఎస్ సర్వేలో ఫస్ట్ దీని యొక్క అప్డేట్ ఈకేవైసీని చేయించుకుని తదుపరి ఇరవై నాలుగు గంటల తర్వాత ఈ యొక్క ప్రాసెస్ను స్టార్ట్ చేయాలి. ఫస్ట్ లాగిన్ అవగానే మీకు Dashboard ఓవర్ వ్యూ కనిపిస్తుంది. దానిలో ప్రొఫైల్ను పూర్తి చేసి కంప్లీట్ చేయాలి. అదేవిధంగా వెరిఫికేషన్ స్టేటస్ కూడా కనిపిస్తుంది. అసైన్మెంట్స్ ఉంటాయి, జాబ్ రికమెండేషన్స్ ఉంటాయి, కోర్సెస్ ఉంటాయి, రెజ్యూమ్ ఆటో జనరేటెడ్ కూడా అయి ఉంటుంది. లీడర్ బోర్డ్స్లో పాయింట్స్ కూడా కనిపిస్తాయి.
మొదటగా లాగిన్ అయిన తర్వాత ఖచ్చితంగా Preparedness Survey పూర్తి చేయాలి. ఇది కంపెనీలకు మీ అవైలబిలిటీని చూపిస్తుంది. Profile Building అనేది చాలా ఇంపార్టెంట్. మీరు చూపించే ఉద్యోగాలు పూర్తిగా మీ ప్రొఫైల్ ఆధారంగానే వస్తాయి. కాబట్టి ఈ ప్రొఫైల్ని ఫిల్ చేసే ముందు చాలా జాగ్రత్తగా కరెక్ట్ డీటెయిల్స్ మాత్రమే ఎంటర్ చేయాలి. దీనిలో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలాగే మీ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఉంటాయి, వర్క్ ఎక్స్పీరియన్స్ గురించి ఉంటుంది, అలాగే మీ సర్టిఫికేట్స్, మీరు గతంలో ఏమైనా ప్రాజెక్ట్ చేసి ఉంటే ప్రాజెక్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ క్లియర్గా ఎంటర్ చేయాలి. అసైన్మెంట్ ముందు నలభై ఎనిమిది గంటల్లో ఈ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేయాలి. ఆ తర్వాత ఈ ప్రొఫైల్ అనేది లాక్ అవుతుంది. ఈ అసైన్మెంట్ కోసం మీరు క్వాంటిటేటివ్, అలాగే verbal reasoning, data interpretation, technical అది మీ యొక్క విద్యా అర్హతను బట్టి ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ అసైన్మెంట్ కూడా ఉంటుంది. ఇవి మీరు ప్రిపేర్ అవ్వాలి. స్కిల్ అసైన్మెంట్ అంటే quantitative, verbal reasoning, data interpretation మీ టెక్నికల్ స్కిల్స్ మీద ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ అసైన్మెంట్ అనేది పదిహేను నిమిషాలు ఉంటుంది. దీంట్లో మూడు క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కు ముప్పై సెకండ్స్ మాట్లాడాలి. సిఈఎఫ్ఆర్ స్టాండర్డ్స్ ద్వారా మీ ఇంగ్లీష్ లెవెల్ని నిర్ణయిస్తారు. అన్ని పరీక్షలకు కూడా కెమెరా, మైకు ఆన్లో ఉండాలి. వాటిని మానిటరింగ్ చేస్తూ ఉంటారు. అసైన్మెంట్ రూల్స్. ఈ అసైన్మెంట్ రాసేటప్పుడు ఖచ్చితంగా కెమెరా, మైకు, లొకేషన్ అనేవి అనుమతించాలి. అవి ఆన్లో ఉండాలి. డెస్క్టాప్ కానీ ల్యాప్టాప్ కానీ తప్పనిసరిగా ఉండాలి. ఇది మొబైల్లో చేయకూడదు. ఈ అసైన్మెంట్ రాసే ముందు ఫుల్ స్క్రీన్ మోడ్ ఉండాలి. అలాగే ఫేస్ క్లియర్గా కనపడాలి. ఏదైనా బ్రౌజర్ యొక్క ట్యాబ్ని మూడు సార్లు మార్చినా పరీక్ష ఆటోమేటిక్గా లాక్ అవుతుంది, అంటే ముగుస్తుంది. ఎగ్జామ్ రాయడానికి సిస్టమ్ యొక్క రిక్వైర్మెంట్స్: స్టేబుల్ ఇంటర్నెట్ ఉండాలి, అంటే స్పీడ్గా వర్క్ చేసే ఇంటర్నెట్ ఉండాలి. అలాగే అప్డేటెడ్ క్రోమ్ కానీ ఎడ్జ్ కానీ బ్రౌజర్లు ఉండాలి. అలాగే working web cam and mic కూడా అవైలబుల్గా ఉండాలి. పవర్ బ్యాకప్ లాంటిది ఉండాలి. సిస్టమ్ టైం కరెక్ట్గా ఉండాలి. ఈ టెస్ట్ అనేది ఆటో సేవ్లో ఉంటుంది. మీరు చేసిన ప్రతి పని కూడా ఆటో సేవ్ ఎప్పటికప్పుడు సేవ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మీరు జాబ్ కానీ పొంది ఉంటే ఈ యొక్క రెజ్యూమ్లో I'm employed అనే ఫీచర్ని ఎంటర్ చేయొచ్చు. ఇలా మీరు ఎంటర్ చేసిన తర్వాత ఆ Dashboard లో my job status అనేది ఉంటుంది. ఆ company details, joining date, offer letter upload చేయాలి. అలాగే స్టేటస్ ప్లేస్మెంటెడ్ అని చూపిస్తుంది. ఇలా ఎవరైతే ఎంప్లాయిడ్ అని ఎంటర్ చేస్తారో వారి యొక్క ప్రొఫైల్ థర్టీ డేస్ లాక్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మీ ప్రొఫైల్ అనేది జాబు సర్చింగ్లోనికి ఆన్ చేయబడుతుంది. లీడర్ బోర్డులో లెర్నింగ్ స్ట్రిక్ పాయింట్స్ అనేవి చూపిస్తాయి. ఈ పాయింట్స్ డైలీ లాగిన్కి టెన్ పాయింట్స్, కోర్స్ కంప్లీటేషన్కి హండ్రెడ్ పాయింట్స్, అసైన్మెంట్ కంప్లీటేషన్ చేస్తే వన్ ఫిఫ్టీ పాయింట్స్, చూపిస్తుంది. ప్రోగ్రెస్ సర్టిఫికేట్ షేర్ చేయవచ్చు. Kaushalam survey ద్వారా ఎవరైతే నమోదు చేసుకున్నారో వారికి ప్రభుత్వం ఈ skill test అనేది నిర్వహిస్తుంది. ఇది పూర్తిగా ఉచితం. ఎవరికి ఎక్కడా కూడా మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫేక్ కాల్స్ని, ఫేక్ లింక్స్ని నమ్మొద్దు. ఈ స్కిల్ టెస్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే మీరు సహాయం కోసం seven eight two nine double seven double two double five number call చేయొచ్చు. లేదా Kaushalam at the rate A P dot G O V dot in మెయిల్కు మీరు మెయిల్ ద్వారా కూడా మీ సందేహాలను అడగవచ్చు. AP Kaushalam ద్వారా మీ కెరియర్ను పూర్తిగా మార్చుకునే అవకాశం ఇస్తుంది. రిజిస్ట్రేషన్, అసైన్మెంట్, జాబ్ వరకు మీ ప్రయాణం పూర్తిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో పారదర్శకంగా జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఎవరైతే ఇప్పటికీ కౌశల్యంలో నమోదై ఉన్నారో వారందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.